అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో నిరాశగా ఉండకుండా లేదా ఉసూరుమని ఉండకుండా నిత్యం ఆనందంగా ఉండాలి అని అంటే ఏం చేస్తే మనం ఆనందంగా ఉండగలం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో అసలు ఆనందం అనేది ఏ ఒక్క మనిషిలో కూడా లేదు. ఎంతున్నా ఏదో ఒక అసంతృప్తి, ఎంత ఎదిగినా ఇంకా ఏదో సాధించలేదనేటువంటి బాధ, లేదా మానవ సంబంధాల విషయంలో రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ చేస్తున్నటువంటి పనిని పూర్తిగా మనసు పెట్టి చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. ప్రతి మనిషికి కష్టాలే. జీవితంలో కష్టాలు లేకుండా ఏ మనిషి ఉండడు. అలాగని చెప్పేసి లేనటువంటి కష్టాన్ని కూడా ఉందని భావించుకోవటం లేదా ఎదుటి వాళ్ళతో పోల్చుకొని ఇబ్బంది పడటం అనేది కూడా మనం ఎక్కువగా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. మనిషి ఆనందంగా ఉండాలి అని అంటే కొన్ని నియమాలు కనుక పాటించగలిగితే ఖచ్చితంగా ఎప్పుడూ ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ప్రధానమైనది ఏంటంటే మనిషి ఆశిస్తూ ఉంటాడు. ఆశాజీవి మనిషి ఏదో ఒకటి కావాలని, అది పొందాలని, అది ప్రేమ అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఆప్యాయత అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం వల్లే మనిషికి బాధ కలుగుతూ ఉంటుంది, నిరాశ వస్తూ ఉంటుంది, నిస్పృహ వస్తూ ఉంటుంది. ఎందుకని ఆశించినటువంటి స్థాయిలో తను పొందలేనప్పుడు లేదా తను పెట్టుకున్నటువంటి నమ్మకం విఫలమైనప్పుడు విపరీతమైనటువంటి బాధకు లోనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఆనందంగా ఉండాలి అని అంటే మనం ఆశించటం అనేది మానుకోవాలి. ఎదుటి వ్యక్తి నుంచి మనం దేన్ని ఆశించినా సరే ఆ ఎదుటి వ్యక్తి అది ఇస్తేనే మనం పొందగలం, కానీ బలవంతంగా మనం లాక్కునేటువంటి పరిస్థితి ఉండదు. అలాగే డబ్బు విషయంలో కూడా మనిషికి సంతృప్తి అనేది ఉండాలి. సంతృప్తి లేకపోతే రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. నువ్వు ఎంత కష్టపడుతున్నావో అంతకు తగినటువంటి ప్రతిఫలం ఆశించటం వరకు తప్పేం లేదు. అంతకు మించి ఆశించటం లేదా నీ ప్రయత్నం లేకుండానే ఆయాచితంగా సంపద రావాలని కోరుకోవటం, డబ్బు రావాలని కోరుకోవటం వల్లే చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈరోజు దేశంలో అవినీతి పెరిగిపోయిందన్నా, లేదా చక్కటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు అవినీతికి పాల్పడుతున్నా, వ్యాపారంలో నీతి లేకుండా వ్యవహరిస్తున్న, కల్తీలు చేస్తున్న ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే మనం అతిగా ఆశించటం, వెంట వెంటనే డబ్బులు రావాలని కోరుకోవటం, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనేటువంటి తపన తాపత్రయాల వల్లే ఇవన్నీ వస్తూ ఉన్నాయి. చేసేటటువంటి ఏ తప్పైనా ఏ పొరపాటైనా ఏదో ఒక రోజు బాధని మిగులుస్తుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. విపరీతమైనటువంటి భయంతో మానసిక ఒత్తిడికి లోనయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంది తప్పుడు పనులు చేసేటప్పుడు. అందుకని ఆశించటం అనేది మనిషి తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళాలి తప్పించి ఆయాచితంగా వచ్చేటటువంటి దేన్నైనా కూడా ఆశించకూడదు. రెండోది, మానవ సంబంధాల విషయంలో కూడా ఎక్కువగా మనం ఎదుటి వ్యక్తి నుంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే నిరాశ నిస్పృహ వస్తూ ఉంటుంది. నువ్వు ఎంతవరకు బాగున్నావో, నీ బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తున్నావో, నీవు ఇవ్వాల్సినటువంటి ప్రేమని సమయాన్ని ఎంతవరకు కేటాయిస్తున్నావో అదే ముఖ్యం. కానీ ఎదుటి వ్యక్తి నుంచి కూడా ఆ స్థాయిలోనే నాకు కావాలని కోరుకుంటే నిరాశ నిస్పృహ మిగులుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి ఆశించటం తగ్గించుకోండి, చేసేటటువంటి పనిని మీద మనసు పెట్టి చేయండి. ఇది ప్రధానమైన అంశం. మరొకటి, ఎప్పుడు కూడా మనిషి ఖాళీగా ఉండకూడదు. మనిషి ఎప్పుడైతే ఖాళీగా ఉన్నాడో రకరకాలైనటువంటి వ్యాపకాల మీదకి మనం మరలుతూ ఉంటాం, అవసరం లేనటువంటి పనులు చేస్తూ ఉంటాం. ప్రస్తుత పరిస్థితిలో విపరీతమైనటువంటి సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవ్వటం, ఈ డిజిటల్ మీడియాకి ఎడిక్ట్ అవ్వటం, అలాగే విపరీతమైనటువంటి సినిమాలకి లేదా వ్యసనాలకి బానిసలు అవ్వటం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయనంటే సమయం ఉండటం వల్ల, దానికి ఎక్కువ సమయాన్ని కేటాయించడం వల్ల, ఖాళీగా ఉండటం వల్ల. మనిషి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. దానివల్ల ప్రతిఫలం వస్తుందా రాదా అన్నది కాదు. చక్కగా పుస్తకాలు చదువుకోవటం, జ్ఞానాన్ని సంపాదించేటువంటి ప్రయత్నం చేయటం, నువ్వు చేస్తున్నటువంటి పని సమయాన్ని కేటాయించుకొని పూర్తిగా మనసు పెట్టి చేయటం, కొత్త కొత్త ఏదైనా ప్రారంభించడం, క్రియేటివ్గా ఆలోచించటం, ఈ విధంగా మనిషి ఎప్పుడూ బిజీగా ఉండాలి. ఖాళీగా కనుక ఉన్నట్టయితే చాలా తప్పుడు ఆలోచనలు వస్తాయి, సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటాం, విపరీతమైనటువంటి ఆ అవసరం లేనటువంటి విషయాలు నెత్తి మీద పెట్టుకోవటం వల్ల, ఆలోచించటం వల్ల నీ సమయం వృధా అవుతుంది, నీ ఆరోగ్యం కూడా వృధా అవుతుంది, విపరీతమైనటువంటి ఆందోళనకు లోనవుతాం. కాబట్టి ఎప్పుడూ బిజీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. బిజీగా కనుక ఉంటే ఏ విధమైనటువంటి తప్పుడు ఆలోచనలు మనసులోకి రావు, అంత సమయం కూడా నీకు దక్కదు. తప్పుడు మనుషులతో తిరగటం, వ్యసనాలకు బానిస అవటం, ఇవన్నీ కూడా ఉండవు. ఆనందంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. పనిని ప్రేమించండి. నువ్వు చేస్తున్నటువంటి ఏ పనినైనా ప్రేమించండి. కొన్ని సందర్భాల్లో నువ్వు చేస్తున్నటువంటి పని నీకు నచ్చకపోవచ్చు, అది నీకు నిజంగా మనసుకు నచ్చినటువంటి పని కాకపోవచ్చు. ఒక ఉద్యోగం వస్తుంది, తప్పదు, ఉద్యోగం చేయాలి. కుటుంబ బాధ్యతను పోషించుకోవడం కోసం, నువ్వు ఎదగడం కోసం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉద్యోగాన్ని ప్రేమించగలగాలి. ఎందుకంటే అది అత్యంత ముఖ్యమైనటువంటి పని నీకు. అది లేకపోతే నీ జీవనమే కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ చాలామంది ఏదైతే మనకు జీవనోపాధినిస్తుందో, దేని మీద అయితే మనం ఆధారపడి మనము మన కుటుంబం బ్రతుకుతున్నామో దాన్ని నిర్లక్ష్యం చేయటం అనేది చాలా తప్పు.
అందుకని ఎప్పుడూ బిజీగా ఉండండి, పని పట్ల శ్రద్ధ వహించండి, పనే దైవంగా భావించండి. ఏ పని ఎప్పుడు ఏ సమయానికి పూర్తి చేయాలో ఆ విధంగా పూర్తి చేసేటటువంటి విధంగా ముందుకెళ్ళాలి. అలా జరిగినప్పుడు, అంత బిజీగా ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటాడు. నిరాశ నిస్పృహ అనేది మన దరి చేరేటటువంటి పరిస్థితి ఉండదు. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ప్రతిదీ కూడా ప్రతిఫలం ఆశించే చేస్తాం. ఇది చేస్తే నాకేంటి, వెంట వెంటనే రావు అన్ని ప్రతిఫలాలు కూడా, కొంచెం సమయం పడుతుంది. ఎప్పుడు ఏది రావాలో అదే వస్తుంది. అప్పటి వరకు మనం ఓపికగా వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి పనిలోనూ అది డబ్బు పరంగానే ప్రతిఫలం రావాలని లేదు. మానసికంగా సంతృప్తి వచ్చేటటువంటి కొన్ని పనులు ఉంటాయి. ఎవరికైనా సహాయం చేస్తే అది కొంత నీకు దగ్గర డబ్బు ఖర్చు అయిపోయినా కూడా నీకు కావలసినంత సంతృప్తినిస్తుంది, మనశ్శాంతినిస్తుంది. అటువంటి పనులు కూడా చేయడానికి ఇష్టపడాలి. ఖాళీగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. మొక్కలు పెంచండి. ఖాళీగా ఉన్న సమయంలో గార్డెన్లో మొక్కలు పెంచడం, మొక్కలకి నీళ్లు పోయటం, ఇంటిని శుభ్రం పరచుకోవటం, ఏదో ఒక పని. అసలు ఖాళీగా ఉండడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మనిషి ఉండకూడదు. బిజీగా కనుక మనిషి ఉంటే ఖచ్చితంగా ఆనందంగా ఉంటాడు, ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. ఇక మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషి విపరీతమైనటువంటి బాధకి ఎప్పుడు లోనవుతాడనంటే జరిగిపోయినటువంటి సంఘటనలో, గతంలో జరిగినటువంటి సంఘటనలు నిన్ను బాధిస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని మనిషి ఎప్పుడు కూడా గతాన్ని విడిచిపెట్టాలి. గతంలో జరిగినటువంటి మంచి విషయాలు తెలుసుకోవాలి. జరిగినటువంటి సంఘటనల్లో నీకు ఏదైనా నష్టం జరిగితే, అపజయం ఎదురైతే దాని నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావో ఆ గుణపాఠాలను మాత్రమే నేర్చుకోవాలి. కానీ గతాన్ని పట్టుకొని అదే పనిగా మనం వేలాడడం అనేది నిరాశను గురి చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఎంత బాధపడినా, ఎంత ఆలోచించినా జరిగిపోయినటువంటి ఆ గతాన్ని నువ్వు మార్చుకోలేవు. గతాన్ని మార్చుకోవాలి అంటే వర్తమానంలో నువ్వు కరెక్ట్గా పని చేస్తేనే, ఆ తప్పులు సరి చేసుకుని ముందుకెళ్తే, పూర్తిగా మనసు పెట్టి కనుక పని చేస్తేనే వర్తమానం బాగుంటుంది. అందుకని గతాన్ని విడిచిపెట్టండి. అట్ the same time భవిష్యత్తు గురించి కూడా అతిగా ఆలోచించకండి. మనిషికి లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యాన్ని పాజిటివ్గా ఆలోచించుకోవాలి, అది చేరుకోగలన విధంగా ఉండాలి. అంతే తప్పించి పెట్టుకున్నటువంటి పనిని నేను పూర్తి చేయగలనా చేయలేనా అనేటువంటి ఆందోళన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. సో భవిష్యత్తు గురించి కూడా ఆందోళన చెందొద్దు. నువ్వు ఆనందంగా ఉండాలి అని అంటే ఈ క్షణాన్ని నువ్వు అనుభవించు, ఈ క్షణంలో ఉండు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితిని, ప్రతి సంఘటనని, ప్రతి మనిషిని నువ్వు ఫేస్ చేయి. మనసు పెట్టి పనిచేయి ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి పని. ఇప్పుడు గనక నువ్వు అంత మనసు పెట్టి పనిచేస్తే, ఈ వర్తమానాన్ని అంత యాక్సెప్ట్ చేయగలిగితే, వాస్తవ పరిస్థితులను నువ్వు అంగీకరించగలిగితే ఖచ్చితంగా నీ అంత ఆనందంగా ఉండేటువంటి మనిషి మరొకడు ఉండడు. నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించు. నువ్వు ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నావో ఆ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తిని సమయం కేటాయించు, మనసు పెట్టి మాట్లాడు, వాళ్ళు చెప్పేది జాగ్రత్తగా విను.
ఈ విధంగా కనుక మనం ముందుకెళ్తే, ఈ వాస్తవిక పరిస్థితుల్లో కనుక మనిషి బ్రతకగలిగితే, ఎప్పుడూ బిజీగా ఉండగలిగితే, పాజిటివ్ ఆలోచనతో మనిషి ఉండగలిగితే ఎప్పటికీ ఆనందంగానే ఉంటాడు. ఇది చెయ్యకపోవటం వల్లే ఈరోజు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. చేతిలో ఉన్నటువంటి పనిని విడిచిపెట్టేస్తాం, గతంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటాం, భవిష్యత్తులో జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటాం. నీ భవిష్యత్తు బాగుండాలి అని అంటే ఈ వర్తమానంలో నువ్వు పడాల్సినటువంటి కష్టం, నువ్వు చేయాల్సినటువంటి ప్రయత్నం చేస్తేనే నీ భవిష్యత్తు బాగుంటుంది. అందుకని ఈ వాస్తవిక పరిస్థితిని యాక్సెప్ట్ చేయి. చాలామంది వాస్తవం ఏంటన్నది దాన్ని అంగీకరించరు. ఎవరైనా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నా కూడా అంగీకరించరు. వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ ఈగో అడ్డు వస్తుంది. వాళ్ళు అనుకున్నదే కరెక్ట్ అని అనుకుంటారు, అలాగే జరగాలని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ప్రతి క్షణాన్ని ఆనందించు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ అవకాశాలను దేన్ని విడిచిపెట్టొద్దు. ఇప్పుడు ఏదో అవకాశం వస్తే భవిష్యత్తులో ఏదో పెద్ద అవకాశం వస్తుందని చెప్పి దీన్ని విడిచిపెట్టేయటం. ఇప్పుడున్నటువంటి పని మీద శ్రద్ధ లేకుండా ఇంకొకటి ఏదో సాధించేద్దాం అనేటువంటి తపన తాపత్రయం పడటం. ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి పనిని నువ్వు సక్రమంగా చేయకపోతే, ఇప్పుడున్నటువంటి నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించకపోతే ఇంతకన్నా పెద్ద పనిని నువ్వు ఎలా చేయగలుగుతావు? ఇంతకన్నా పెద్ద బాధ్యత నువ్వు ఎలా చేయగలుగుతావు? అందుకని వాస్తవంలో వర్తమానంలో బ్రతికేటటువంటి ప్రయత్నం కనుక మనిషి చేస్తే, గతాన్ని భవిష్యత్తుని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచగలిగితే మనిషి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి ఆశించడం తగ్గించుకొని ఎక్కువ పని చేయడానికే ఇష్టపడి ప్రతిఫలం అనేది దేవుడికి విడిచిపెట్టి నువ్వు ప్రయత్నం చేయి, ఖచ్చితంగా ప్రతిఫలం దాని అంతట అదే వస్తుంది. ఓపిక, సహనంతో పాజిటివ్గా ఆలోచించుకుంటూ అందరితో సఖ్యతగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి బంధాలతో సంతృప్తి పడుతూ లేనటువంటి బంధాల కోసం తపన తాపత్రయపడకుండా ఉండగలిగితే, కొన్ని మనిషి అనేటువంటి వాడు కొన్నింటిని వదిలేయాలి. నీకు నచ్చనటువంటి పనులు జరుగుతున్నా, నీకు నచ్చనటువంటి మనుషులు నీకు ఎదురైనా నువ్వు లైట్గా తీసుకోవాలి. నీకు నచ్చిన పని చేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని దాన్నే మనసులో పెట్టుకుని వాళ్ళ గురించే ఆలోచిస్తూ నువ్వు కనుక ఉంటే నువ్వు ఆనందాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్నిటిని పట్టుకుంటే ఆనందం వస్తుంది, కొన్నిటిని విడిచిపెట్టేస్తేనే ఆనందం వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఓపికగా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఎప్పుడు బిజీగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.